Welcome to V C N channel.
అందరికీ నమస్కారం అండి. నా పేరు A V Ramana, Circle Inspector of Police, Venkatagiri. మనకి ఈరోజు పదమూడవ తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు దేవుడి వెల్లంపల్లి, అంటే డక్కిలి మండలంలోని దేవుడి వెల్లంపల్లిలో కొలువై ఉన్నటువంటి శ్రీ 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 స్తంభాల గిరీశ్వర స్వామి వారి తిరునాళ మహోత్సవం సందర్భంగా కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి నాలుగు రోజుల పాటు. అందులో భాగంగా మాకు ఈ రోజు నుంచే పోలీసు వారి యొక్క బందోబస్తుని నూట యాభై మంది పోలీసుతోని సిబ్బందితోని ఈ యొక్క బందోబస్తుని పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ కంట్రోల్ రూమ్ కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దలు రామచంద్ర నాయుడు గారు ప్రత్యేకంగా దీని మీద చొరవ తీసుకొని అన్ని ఏర్పాట్లు అనేది దగ్గరుండి గత పదిహేను రోజుల కాలంగా చేస్తూ ఉన్నారు. అలాగే ఈఓ గారు కూడా ప్రత్యేకంగా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు అనేవి చేస్తూ ఉన్నారు. పోలీస్ శాఖ తరఫున ఈ ర- ఈసారి ఏ రకమైనటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది. దీనిలో భాగంగా క్రైమ్ పార్టీని, మఫ్టీ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ రకమైనటువంటి నేరాలు జరగకుండా, అలాగే చిన్నపిల్లలు ఎవరన్నా తప్పిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి కూడా మనము ఇక్కడ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసి మఫ్టీ పార్టీని పంపిస్తా తిరుగుతూ ఉంటారు. వారు కూడా ఆ పిల్లలు తప్పిపోయినటువంటి పిల్లల్ని ట్రేస్ అవుట్ చేసి మన కంట్రోల్ రూమ్ దగ్గర చేర్చి వారి యొక్క తల్లిదండ్రుల దగ్గరికి సేఫ్గా చేర్చే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేశాం. అలాగే ముఖ్యంగా ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వన్ వే పెట్టాము. ఇది మన దేవుడి వెల్లంపల్లికి వచ్చేటువంటి డక్కిలి నుంచి ఆర్చి రూట్లో వచ్చి ఒక రోడ్లో ఒక రోడ్లో వచ్చేసి మరి ఒక రోడ్లో ఆ, మిట్టవాడిపల్లి నుంచి మనం రిట్రీట్ వెళ్తూ ఉంటుంది. సో ఈ టౌన్లోకి అనేది ఇందులోకి మే- ఆ, ఈ యొక్క దేవుడి వెల్లంపల్లిలోకి మనము బస్సులు కానీ, టూ వీలర్లు కానీ, త్రీ వీలర్లు కానీ ఎలో చేయట్లేదు. మనం ఆర్టీసీ అలైటింగ్ పాయింట్ దగ్గర పూర్తిగా కట్ ఆఫ్ పెట్టడం జరిగింది. అలాగే ఈ రోడ్లో కూడా మనము కట్ ఆఫ్ని పెట్టడం జరిగింది. కాబట్టి భక్తులకి ఏ రకమైనటువంటి లోటుపాట్లు జరగకుండా పోలీస్ శాఖ తరపున అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. రేపు రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కళ్యాణం జరుగుతుంది. కళ్యాణోత్సవం అనంతరము అర్ధరాత్రి పన్నెండు గంటలకి, రేపు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి గ్రా గ్రామోత్సవం జరుగుతుందన్నమాట. ఇది తెల్లవారుజామున నాలుగున్నర ఐదు గంటల వరకు గ్రామోత్సవం జరుగుతుంది. ఈ గ్రామోత్సవం కంప్లీట్ అయితే మన తిరునాల దాదాపుగా భక్తులంతా కూడా రిట్రీట్ అవుతూ ఉంటారు. కాబట్టి ఆ సందర్భంగా మనము భక్తులందరూ వెళ్ళటానికి వెహికల్స్, బస్సులు కూడా అన్ని అందుబాటులో పెట్టి వాళ్ళని ఎప్పటికప్పుడు ఆ, మరి రాపూర్ వైపు కానీ అలాగే వెంకటగిరి వైపు కానీ ఇమీడియట్గా వెళ్ళిపోయే విధంగా మేము పోలీసు వారు నిరంతరం దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటాం. ఈ కార్యక్రమానికి అన్నిటినీ మనకి దాదాపుగా పదిహేను రోజుల నుంచి స్థానిక ఎస్ఐ గారు, ఆ, డక్కిలి ఎస్ఐ గారు ఇక్కడ ఉండి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉన్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే గ్రామ పెద్దలు రామచంద్ర నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఒకటే ఒక క్యూ లైన్ ఉండేది. ఆ దాన్ని ఇప్పుడు మనము రెండు క్యూ లైన్లు పెట్టడం జరిగింది. ఫ్రీలో పెట్టాము. అలాగే ఇరవై రూపాయలు, యాభై రూపాయలు క్యూ లైన్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఏ రకమైన ఇబ్బంది లేకుండా క్యూ లైన్లోనే పక్కన పక్కన ఆ రెండు క్యూ లైన్లు పెట్టాము. దాని పక్క నుంచి మనము వాటర్ పాకెట్లు కూడా అందుబాటులో పెట్టి, ఎందుకంటే సమ్మర్ కాబట్టి ఆడవాళ్ళు, పిల్లలు ఇబ్బంది పడకుండా ఈ యొక్క టెంపుల్ కమిటీ తరఫున పెద్దలు రామచంద్ర నాయుడు గారు అక్కడ వాటర్ కూడా పాకెట్లు అందుబాటులో, నిరంతరం అందుబాటులో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.